ఒకే ఒక్క ఆభరణం దేవతల్ని, రాజుల్ని, చివరికి ఒక సామాన్యమైన నావికుణ్ణి అందర్నీ ఒకే కథలో ఎలా కలిపింది? ఈరోజు మనం పురాణాల నుంచి మొదలై మన ఆధునిక ప్రపంచం దాకా ప్రయాణించిన ఒక అద్భుతమైన రత్నం చూడామణి కథను తెలుసుకోబోతున్నాం. వింటుంటేనే ఆశ్చర్యంగా ఉంది కదా? ఒక వస్తువు ఇంత గొప్ప చరిత్రని, ఇంత వైవిధ్యాన్ని ఎలా మోయగలదు? పదండి, ఈ ప్రయాణంలోకి వెళ్ళి ఆ సమాధానమేంటో చూద్దాం.
ముందుగా చూడామణి అంటే ఏంటో సింపుల్గా తెలుసుకుందాం. సంస్కృతంలో చూడ అంటే శిఖరం, మణి అంటే రత్నం. అంటే తలపై పెట్టుకునే శిరోరత్నం అన్నమాట. ఇది కేవలం ఒక ఆభరణం కాదు, ఒక రంగంలో అత్యుత్తమమైన దానికి ఇది ప్రతీక. అంటే the best of the best అని అర్థం.
సరే, మరి ఈ కథ ఎక్కడ మొదలైంది? ఇది సముద్ర గర్భంలో దేవతలున్న కాలంలో మొదలైంది. అసలు ఈ దివ్యమైన రత్నం ఎలా పుట్టింది? దేవతల చేతుల మీదుగా దాని ప్రయాణం ఎలా సాగిందో చూద్దాం. దీని పుట్టుక అస్సలు సామాన్యమైనది కాదు. పురాణాల ప్రకారం దేవతలు, రాక్షసులు అమృతం కోసం పాలసముద్రాన్ని చిలికారు కదా. ఆ అద్భుతమైన సముద్ర మథనం నుంచే ఈ చూడామణి పుట్టింది. అంటే దాని పుట్టుకే ఒక దివ్యఘట్టం. అందుకే దానికి అంతటి శక్తి.
ఈ ప్రయాణ పటాన్ని ఒకసారి చూడండి. ఇది కేవలం ఒక లిస్ట్ కాదు. అధికారం, అనుగ్రహం, ప్రేమ వీటన్నిటికీ ఇదొక సాక్ష్యం. విష్ణువు నుండి ఇంద్రుడికి, అక్కడి నుండి వీరత్వానికి మెచ్చి రాణి కైకేయికి, ఆ తర్వాత ఆమె వినయానికి గుర్తింపుగా సుమిత్రకు, చివరగా పెళ్లి కానుకగా సీతాదేవి శిరస్సునలంకరించింది. స్వర్గం నుండి భూలోకానికి ప్రతి బదిలీ దాని కథను, దాని ప్రాముఖ్యతను మరింత పెంచుతూ వచ్చింది. భూమి మీదకు వచ్చాట ఇది కేవలం ఒక నగగా మిగిలిపోలేదు. రాణి కైకేయికి ఇది ఒక శక్తివంతమైన వరంతో పాటు ఇవ్వబడింది. దీన్ని ధరించిన వారు అఖండ సౌభాగ్యవతిగా ఉంటారు, వారి రాజ్యాన్ని ఎవ్వరూ జయించలేరు. అంటే ఇది అందాన్నిచ్చే ఆభరణం మాత్రమే కాదు, అధికారం, రక్షణ, శాశ్వత సౌభాగ్యానికి ఒక తిరుగులేని చిహ్నంగా మారిందనమాట.
ఇప్పుడు కథలో మనందరికీ తెలిసిన ఒక కీలకమైన మలుపోస్తోంది. రామాయణంలో లంకలో బందీగా ఉన్న సీతాదేవి చేతిలో ఈ చూడామణి పాత్ర పూర్తిగా మారిపోతోంది. ఒక రాజచిహ్నం విశ్వాసానికి, నమ్మకానికి ప్రతీకగా ఎలా మారిందో చూద్దాం. ఇక్కడే చూడండి, ఈ రాజాభరణం ఒక ఆశకు ప్రతిరూపంగా ఎలా మారిపోయిందో. అశోకవనంలో ఒంటరిగా నిస్సహాయంగా ఉన్న సీతాదేవి హనుమంతుడికి దీన్నిస్తుంది. అది కేవలం ఒక నగగాదు, నేను బతికే ఉన్నాను అని చెప్పే ఒక నిశ్శబ్ద సందేశం. తన ప్రేమకు, తన ఉనికికి ఒక తిరుగులేని సాక్ష్యం.
ఇది కథలోనే అత్యంత భావోద్వేగమైన ఘట్టం. హనుమంతుడు దాన్ని తీసుకువచ్చాక ఆ చూడామణిని చూడగానే రాముడికి స్వయంగా సీతనే చూసినట్లు అనిపించింది. అది కేవలం ఒక వస్తువు కాదు, అది సీత యొక్క ఆత్మ, వాళ్ల విడదీయరాని బంధానికి సజీవ ప్రతీక.
ఇంత గొప్ప చరిత్ర ఉన్న ఈ దివ్య రత్నం చివరికి ఎవరికి దక్కుతుంది? ఒక గొప్ప రాజుకా, లేకపోతే మరో దేవతకా? కథలోని ఈ చివరి ఆశ్చర్యకరమైన మలుపు ఈ ఆభరణం అసలు విలువ ఏంటో మనకు తెలియజేస్తుంది. ఇక్కడే కథ యొక్క అసలైన నీతి ఉంది. ఈ స్లైడ్లో ఎడమవైపు చూడండి, దేవతలు, రాజులు, రాణులు. ఇప్పుడు కుడివైపు చూడండి, కేవటుడు, ఒక సామాన్య పడవ నడిపేవాడు. దేవతలు ధరించిన, రాణులేలిన ఆభరణం ప్రయాణం ఒక సాధారణ భక్తుడు దగ్గర ఎందుకు ముగిసింది? ఈ మార్పే కథలోని అసలు సందేశం. అసలైన యోగ్యత పుట్టుకతో రాదు, భక్తితో, నిస్వార్థమైన సేవతో వస్తోందని రాముడు ఈ పని ద్వారా మనకు చూపించాడు. తనను నది దాటించినందుకు ఏమీ ఆశించని ఆ కేవటుడి భక్తి ముందు ఆ చూడామణి విలువ కూడా చిన్నదైపోయింది. అందుకే ఆ దివ్యరత్నానికి అతడే సరైన వారసుడయ్యాడు.
కథ ఇక్కడితో అయిపోలేదు. ఆ చూడామణి ఇప్పుడు భౌతికంగా మన మధ్య లేకపోయినా దాని వారసత్వం, దాని స్ఫూర్తి ఈనాటికీ బతికే ఉంది. పురాణాల నుంచి ఆధునిక ప్రపంచంలోకి దాని ప్రయాణం ఎలా కొనసాగుతోందో ఇప్పుడు చూద్దాం.
చూడామణి ప్రభావం కేవలం హిందూ మతానికే పరిమితం కాలేదు. బౌద్ధంలో ఒక విహారానికి, జైనంలో ఒక రాణికి, గుజరాత్లో పెళ్లికూతురు వేసుకునే గాజులకి, ఇలా రకరకాల సంస్కృతులలో అనేక రూపాలలో ఈ పేరు తన చెరగని ముద్ర వేసింది.
ఇంకో ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, చూడామణి అనే పేరు భారతదేశంలో ఒక ఇంటి పేరుగా కూడా నిలిచిపోయింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, ఒడిషా, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాల్లో ఈ పేరు ఇప్పటికీ వాడుకలో ఉంది. అంటే ఆ కథ మన సంస్కృతిలో, మన జీవితాల్లో ఎంతలా కలిసిపోయిందో అర్థం చేసుకోవచ్చు. ఈ వారసత్వం మన దేశ సరిహద్దుల్ని దాటి వెళ్ళిపోయింది. మన భారతీయులు తమతో పాటు తమ సంస్కృతిని, కథలను, పేర్లను కూడా మోసుకెళ్లారు. దాని ఫలితంగా చూడామణి అనే పేరు ఇప్పుడు అమెరికా, మలేషియా లాంటి దేశాల్లో కూడా వినిపిస్తోంది. ఒక గ్లోబల్ లెగసీగా మారింది.
చివరిగా ఈ ప్రశ్నతో ముగిద్దాం. ఇంతకీ ఒక ఆభరణం యొక్క ప్రయాణం అసలైన విలువ గురించి మనకు ఏం చెబుతోంది? దాని విలువ బంగారం లేదా వజ్రాలలో లేదు. దేవతల నుంచి ఒక సామాన్యుడు వరకు సాగిన దాని ప్రయాణం భౌతిక సంపద కన్నా భక్తి, సేవ, నమ్మకమే శాశ్వతమని మనకు గుర్తుచేస్తోంది. బహుశా అదే అసలైన చూడామణి ఏమో.